Hello friends, welcome back to our channel. పాత నోట్ల సేకరణలో కొన్ని అరుదైన నోట్లకు అత్యధిక మార్కెట్ విలువలు అందుబాటులో ఉంటాయి. వీటిలో ప్రత్యేకమైనది 5 రూపాయల ట్రాక్టర్ నోట్. ఈ నోటు ప్రస్తుతం సుమారు 80 లక్షల రూపాయల వరకు మార్కెట్ విలువను సంపాదించిందని చెప్పాలి. ఈ నోటు ప్రత్యేకంగా భారత ప్రభుత్వ వ్యవసాయ రంగ అభివృద్ధిని ప్రోత్సహించడానికి ముద్రించబడింది. ట్రాక్టర్ అనే చిహ్నంతో ముద్రించబడిన ఈ నోటు ఆ కాలంలో రైతుల జీవితాల్లో ఉన్న మార్పులకు ప్రతీకగా నిలిచింది. ఈ 5 రూపాయల ట్రాక్టర్ నోటు 1970ల నుంచి 80ల మధ్య ముద్రించబడింది. దాని రూపకల్పనలో ట్రాక్టర్ చిత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నోటు ఇతర సాధారణ నోట్ల కంటే చాలా అరుదుగా ఉండటంతో పాటు మార్కెట్లో కనీస సంఖ్యలోనే కనిపిస్తూ ఉంది. మంచి స్థితిలో ఎలాంటి దెబ్బలు లేకుండా ఈ నోటు ఉన్నట్లయితే దాని విలువ ఎంతో పెరుగుతుంది. ఈ నోటు యొక్క విలువకు ప్రధాన కారణం దాని అరుదైనతనం, చరిత్రలో ప్రత్యేక స్థానం మరియు నిల్వ స్థితి. కొందరు సేకరణకర్తలు పాత కరెన్సీ మార్కెట్లో ఈ నోటుకు అత్యధిక డిమాండ్ ఉన్నందున దీని విలువ లక్షల రూపాయలకు చేరింది. మార్కెట్లో ఈ నోటు సరిగ్గా గుర్తించబడిన ప్యాకేజ్గా నిల్వ చేయబడితే దాని విలువ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి అరుదైన నోట్ల ద్వారా మనకు ఆ కాల వ్యవసాయ రంగ పరిస్థితులు, రైతుల అభివృద్ధి దిశ గురించి సమాచారం లభిస్తుంది. ఈ నోటు కేవలం ఆర్థిక విలువ మాత్రమే కాకుండా చరిత్రలో ఒక సాక్ష్యం కూడా. అందుకనే పాత నోట్ల సేకరణలో ఇలాంటి ప్రత్యేకమైన నోట్లకు ప్రతిష్ట పెరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి అరుదైన నోట్లకు మార్కెట్ విలువ మరింత పెరిగే అవకాశాలు ఉన్నప్పటికీ వాటిని సురక్షితంగా నిల్వ చేసి దెబ్బతినకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. పాత నోట్ల సేకరణలో ఈ 5 రూపాయల ట్రాక్టర్ నోటు ఒక అద్భుతమైన రత్నంగా నిలిచింది. అందువల్ల నోట్ల విలువ, చరిత్రను గుర్తించి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం ప్రతి సేకర్త బాధ్యత. మొత్తానికి 5 రూపాయల ట్రాక్టర్ నోటు 80 లక్షల రూపాయలు మార్కెట్ విలువతో భారత వ్యవసాయ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. ఇది సేకరణలో ఉన్న ప్రతి వ్యక్తికి గొప్ప ప్రేరణగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.